ఫ్రెండ్స్, ఈరోజైతే నా Sunday vlog నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో నా కిచెన్ చూసి మీరైతే భయపడొద్దండి. సో సండే కదా, కిచెన్ మొత్తం క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది. సో దాన్ని అయితే ఇగ్నోర్ చేసేయండి. సో సండే స్పెషల్గా మార్నింగ్ టిఫిన్ అయితే గారె విత్ చికెన్ అయితే చేస్తున్నాను. సో పిల్లలైతే ఇంకా లెగలేదండి. పిల్లలు లెగిచేలోపు వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలి కదా. సో అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. సో పక్కన చికెన్ అయితే కుక్ అయిపోతుంది. ఇంకో పక్కనైతే పిల్లలకైతే పాలు అయితే వెయిట్ చేసేస్తున్నాను. సో వెయిట్ చేసేసుకుంటా చికెన్లో ఎగ్స్ వేస్తాం కదా, అవి బ్రేక్ అయ్యేమో అనేసి చూస్తున్నాను. సో చూసారా, బ్రేక్ అయితే అవ్వలేదు, మంచిగానే ఉన్నాయి. సో మా పిల్లలైతే బాగా తింటారు ఆ ఎగ్స్. అందుకని మా హస్బెండ్ ఎప్పుడు వెళ్ళినా సరే చికెన్లో ఎగ్స్ అయితే వేసి తీసుకొచ్చేస్తారు. సో అలా అయితే చికెన్ అయితే రెడీ అయిపోతుందండి. అలా చికెన్ రెడీ అయిపోయిన తర్వాత సో పాలు కూడా బాగా కాగిపోయాయి. సో పాలు కూడా బాగా కాగిపోయిన తర్వాత దాన్ని అయితే దించేసి పక్కన పెట్టేసుకున్నాము. సో పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం చేయవలసిన పని ఏంటి, గారెలు వేసుకోవడం. సో గారెలు వేసుకోవడం చాలా టఫ్ అసలు, అంటే కుదరాలండి గారెలు వేసుకోవాలంటే. సో అవి చాలాసార్లు వేస్తేనే కానీ మనకి ఎక్స్పీరియన్స్ అయితే రాదు. ఫస్ట్లీ గారెలు వేయాలంటే కూడా చాలా భయం, ఎందుకంటే ఆయిల్ మీద పడుతుందనని చాలా భయము. సో ఎలాగోలాగా అయితే వేయాలి కదండి, తినాలంటే చేసుకోవాలి కదా. సో మనం మన అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే అమ్మ వాళ్ళు చేసి పెడతారు. సో ఇప్పుడు మనం అత్తగారింటికాడ ఉన్నాం కాబట్టి సో మనకి, మన పిల్లలకి, మన హస్బెండ్కి అయితే చేసి పెట్టాలి కదండి. సో ఫైనల్గా అయితే నేనైతే గారెల పిండి అయితే కలిపేశాను. సో గారెల పిండి నేను ఇప్పుడు వేసేదైతే మినపగారెలండి. సో మినపగారెలు సో వేసేసుకున్న ఆయిల్ కూడా బాగా కాగింది కదా. సో ఆయిల్ అయితే వేసేసుకుందాము. సో నేను ఒక్కటి అనుకుంటే ఇంకొకలాగా వచ్చాయి. గారెలను వేస్తే అవైతే బోండాలు అయ్యాయి. సో ఏంటి మీరు గారెలు అన్నారు కదా, ఏంటి బోండాలు అయ్యాయి అని మాత్రం కామెంట్ అయితే చేయకండి. అంటే కుదరాలి కదండి, అది ఒక్కొక్కసారి మనకు కుదురుతుంది, ఒక్కొక్కసారి అయితే కుదరదు. అలా అయితే గారెలు అయితే వేసేసుకుంటున్నాను. సో చిన్న ముక్కుడు కదా, సో క్యూట్గా ఉందనేసి అది పెట్టాను. పెద్ద ముక్కుడు ఉంది కానీ ఇదైతే బాగుంటుందని పెట్టాను. సో ఇంతలో అయితే మా హస్బెండ్ అయితే వచ్చి నేను వీడియో తీస్తుంటే చూసారా ఎలా చూసి ఎలా నవ్వుతున్నారో. సో వచ్చి ఏదో చెప్పేసి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను నా వ్లాగ్ని అయితే కంటిన్యూ అయితే చేసేస్తున్నాను. ఏదో ఇచ్చేసరికి నాకైతే నవ్వొచ్చింది, కామెడీ కూడా అనిపించింది. సో నాకు ఇచ్చేసి అయితే వెళ్ళిపోయారు మా హస్బెండ్. అలా అయితే జరుగుతుందండి. ఎంత వర్క్ చేసినా సరే మధ్యలో వచ్చి బాగా అసలు విసిగిచ్చేస్తారు దాన్ని. ఇదా అదా ఎలా వచ్చింది ఏంటి ఇది అది అనేసి అయితే విసిగిచ్చేస్తారు. అలా ఉంటుంది మా హస్బెండ్తో. ఫైనల్గా అయితే చికెన్ విత్ గారె అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వర్క్ కోసం.